అందరికీ నమస్కారం అండి. మనం ఇంట్లోనే చిన్న చిన్నగా ఆకుకూరలు అంటే మనం రోజు డైలీ కర్రీల్లో వేసుకోవడానికి ఆకుకూరలు మనం ఇంట్లోనే హ్యాపీగా పెంచుకోవచ్చు. అందులో తొందరగా మనకు ఆకుకూర అనేది వచ్చే గింజలు మెంతులు, ధనియాలు, పుదీనా, ఈ మూడైతే మనకు అందుబాటులో 3 రోజులు 4 రోజుల్లో మనం చక్కగా మొలకలు వచ్చేసి ఒక వారం రోజుల్లో మనకు చక్కగా ఆకుకూర అనేది మనం కర్రీలో వేసుకోవడానికి వీలుగా వస్తుంది. అలా అని నేను మెంతులైతే మొలకలు రాత్రి బాగా నానబెట్టాను. మనం ఎన్నైతే మొలకలు చల్లుకోవాలనుకుంటామో అన్ని మెంతులు రాత్రి నేను నీళ్ళు వాటర్లో నానబెట్టాను. ఉదయమే ఈ పని చేస్తున్నాను. చక్కగా మెత్తటి మట్టి తీసుకొని మన కుండీల్లో ఎలాంటి కుండీ అయినా సరే కొద్దిగా వెడల్పు ఉంటే బాగా మొలకలు అనేది విశాలంగా బాగా ఉంటాయి. ఇప్పుడు ఆ ప్రాసెస్ నేను చేస్తున్నాను. మెత్తటి మట్టి తీసుకొని రాత్రి నానబెట్టి ఉంచిన మెంతులైతే కుండీల్లో వేసి బాగా చక్కగా నిండుగా వేయాలి. పలసగా వేస్తే ఏమవుతుందంటే మొక్క అనేది కింద వాలిపోతుంది. ఒకటొకటి అంటుకొని ఉంటే గుబురుగా వస్తాయి అన్నమాట. అలా నేను చక్కగా ఒక మెంతులు, మెంతి కూర కోసం మెంతులు, కొత్తిమీర కోసం ధనియాలు అయితే ఒక గంట ముందే నానబెట్టాను. ఆ తర్వాత ఉదయమే నేను ఈ పని చేస్తున్నాను. చక్కగా నేను చూపించినట్టుగా చక్కని మట్టి తీసుకోండి. మట్టి ఎంత బాగుంటే మొలకలు అనేది మనం వేసిన గింజ వేస్ట్ కాకుండా చక్కగా మొలక వచ్చేస్తుంది. అలాంటి మట్టి అయితే బాగుంటుంది. ఇంకా కోకో పిట్ట అయితే ఇంకా బాగా ఉంటుంది. నేను మామూలు మట్టి తీసుకున్నాను. ఇప్పుడు ముందు మెంతులు కుండీల్లో వేసాను. వేసిన తర్వాత పైన పల్చగా మట్టి వేయాలి. మళ్ళీ పైన ఆ గింజ అనేది కనపడకుండా పైన ఇలా మట్టి చల్లాలి. మట్టి చల్లినప్పుడే మనకు నానబెట్టిన మొలక అనేది బాగా వస్తుంది. నేను ఎలా చేస్తున్నానో నేను చూపిస్తున్నాను. అదేవిధంగా మీరు మంచిగా చక్కగా ఇంట్లోనే మెంతికూర, పుదీనా, తర్వాత కొత్తిమీర చక్కగా కుండీల్లో కానీ ఇట్లా చిన్న చిన్న బాక్సుల్లో కానీ ఒక 3 రోజులు 4 రోజుల్లో మొలకలు వచ్చేస్తాయి.
ఆ తర్వాత వారం రోజుల్లో మనకు ఆకైతే మనం కర్రీలో వేసుకోవడానికి వచ్చేస్తుంది. ఇలా చేసి పెట్టుకున్నారంటే మనం ఇంట్లోనే చక్కగా మెంతికూర, తర్వాత మనం మెంతికూర అని మనం షుగర్ పేషెంట్లకు కూడా మెంతికూర జ్యూస్ చేసి ఇచ్చినా కూడా చాలా ఫలితం కలుగుతుంది. మెంతులు ఎంత పనిచేస్తాయో మెంతి కూర కూడా అంతే. లేత మెంతి కూరని తీసుకొని, లేత మెంతి ఆకు తీసుకొని కొద్దిగా వాటర్ పోసి మిక్సీ పట్టుకొని జ్యూస్ లాగా చేసుకొని కొద్దిగా వాటర్ వేస్తే కొద్దిగా జ్యూస్ లాగా వచ్చేస్తుంది. అది ఉదయమే పరగడుపున తాగారనుకోండి, షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. ఇది చాలా మిరాకిల్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి షుగర్ ఉన్నవాళ్ళు. ఇలా అన్నీ నేను చిన్న చిన్న కుండీల్లో అయితే ఆకు మొలకలు అనేది కట్టి పెట్టుకున్నాను. ఇవి మెంతులు అయితే 3 రోజుల్లో మొలకలు వచ్చేస్తాయండి. ధనియాలు అయితే కొద్దిగా వారం రోజులు పడుతుంది మొలక రావడానికి, అది కొద్దిగా లేటుగా మొలక వచ్చేస్తుంది. ఇంకా కాస్త తులసమ్మ దగ్గర కొద్దిగా అంత కొద్దిగా ఎల్లో కలర్ ఉంటే, పసుపు కలరు పెయింట్ ఉంటే ఆ పెయింట్ అయితే తులసిమాతకు వేసేస్తున్నాను. చక్కగా కలర్ వేసి బొట్లు బొట్టు ఎర్రటి బొట్టు కానీ తెల్లటి ముగ్గు కానీ వేసుకుంటే అమ్మవారు చక్కగా కలకలలాడుతూ ఉంటుంది. కొద్దిగా మనం దీపం పెట్టినప్పుడు అగరబత్తులో కానీ దీపం కానీ కొంచెం దగ్గరలో పెట్టినప్పుడు కొద్దిగా నల్లగా అవుతుంటుంది కదా, అలాంటప్పుడు మనం నల్లగైనప్పుడు ఇలా కలర్ తెచ్చుకొని వేసుకుంటే చక్కగా తులసమ్మవారు అనేది చక్కగా అందంగా కనిపిస్తుంది. చూడ్డానికి కూడా అమ్మవారు కూడా చాలా కలకలలాడుతూ ఉంటుంది పచ్చగా. ఇప్పుడు మొలకలు వచ్చేస్తున్నాయి. గింజలు వేసాను కాబట్టి మొలకలు అనేది చెట్టు కుండి నిండా మా తులసి మొక్కలు వచ్చేసాయి. ఇవి పెద్దగా అయితే చాలా బాగుంటాయి, కుండి నిండా కనిపిస్తుంది అమ్మవారు. పెద్ద చెట్టు ఉంది కానీ పెద్ద ఇంకా కొద్దిగా ఆకులు అనేది తక్కువ వస్తున్నాయి కాబట్టి ఈ మొలకలకు బాగా రోజు నీళ్లు పోసి పెంచుకున్నాం అనుకోండి, రోజు పూజ చేసుకోవచ్చు. అలా అని మిగిలిన పెయింట్ ఏదైనా ఉంటే, ఎల్లో కలర్ పెయింట్ ఉంటే ఇలా తులసి కోటకు కానీ తులసి కుండీకి కానీ వేసుకుంటే చక్కగా బొట్లు పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది. అలా అని వర్షాలు అయిపోయిన తర్వాత గేట్లకు కూడా ఒకసారి కలర్ వేసుకోవాలండి. ఎందుకంటే వర్షాలు పడి కొద్దిగా తుప్పు పడతాయి. తుప్పు పట్టినప్పుడు మనం ఇంకా అది పట్టించుకోకపోతే అలాగే గేట్ అనేది చిలుం పట్టి తుప్పు పట్టి ఇంకా రోజు రోజుకు ఒక్కొక్కసారి ఇంకా పేట్లు పేట్లుగా లేసొస్తాయి. అందుకని వర్షాలు తగ్గంగానే మనం గేటుకు కూడా కలర్ వేసుకోవచ్చు. అది చూడండి, మూడో రోజు మెంతులు మొలకలు వచ్చాయి. 3-4 రోజులు అనుకోండి, నాలుగో రోజు ఇలా ఉంది మెంతులు. చక్కగా నేను ఎన్ని వేసానో అన్నీ మొలకలు వచ్చాయి. కానీ కొద్దిగా మాత్రం ఒక 70% వచ్చాయి, ఒక 30% రాలేదు. ఇంకా అవి కొద్దిగా లోపలికి వెళ్ళిపోతే రావన్నమాట. కొద్దిగా పైన ఉండాలి, కొద్దిగా పల్చగా మట్టి చల్లితేనే మొక్క అనేది తొందరగా బయటకు వస్తుంది. చూడండి, ఇలాంటి ఈ టైంలో కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా పెద్ద ఆకు రావాలంటే ఇంకా కొద్దిగా టైం తీసుకోవాలి. అంటే ఇంకా ఒక 15 రోజులు 20 రోజులు అయితే పెద్దగా అవుతుంది. కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా చక్కగా కుండీ నిండా చక్కగా చల్లాం కదా, ఎన్ని చల్లాము అన్నీ వేస్ట్ కాకుండా అయితే కొత్తిమీర అయితే ధనియాలు చక్కగా మొలకలు వచ్చేసాయి. ఈ ఆకు ఇంకా 10-15 రోజులు పడుతుంది మనకు చేతికి రావాలంటే, కర్రీలో వేసుకోవాలంటే. అన్నీ నేను వేసినవి అయితే పర్ఫెక్ట్గా సక్సెస్ అయ్యింది. మొలకలు చల్లిన తర్వాత రోజు సూర్యోదయము రాగానే కొద్దిగా ఒక అరగంట సేపు ఆ సూర్యకిరణాలు పడేటట్టుగా ఎండలో పెట్టుకోవాలి. మొలకలు అనేది చక్కగా, మొక్కలు అనేది ఆరోగ్యంగా చక్కగా బాగా వస్తాయి. రోజు ఒక అరగంట సేపు అలా ఎండకు పెట్టారంటే ఉదయమే చక్కగా మొక్క అనేది బాగా వస్తుంది. మీకు నచ్చినట్లయితే నేను చేసిన విధంగా మీరు కూడా మొలకలు కట్టుకోండి, ఇంట్లోనే ఆకుకూరలు పెంచుకోండి.